హలో ఫ్రెండ్స్, మనం కార్ని ఎలా మెయింటైన్ చేస్తామో అలానే మనం వాషింగ్ మెషిన్ కూడా మెయింటైన్ చేయాలి, లేకపోతే లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మనం మామూలుగా బట్టలు ఉతకాలంటే ఇక్కడ డిటర్జెంట్ సోపు లేకపోతే పౌడర్ తీసుకొస్తాం, అది బిలో 100 ఉంటుంది. కానీ దీనికి సపరేట్గా డిటర్జెంట్ లిక్విడ్ వేయాలి, అది అరౌండ్ 350 ఉంటుంది. దాంతోపాటు ఎవ్రీ మంత్ టబ్ క్లీనర్ వేయాలి, అది 250 వస్తుంది. తర్వాత బట్టల సాఫ్ట్నర్ ఉండాలంటే 200 వేయాలి. సో ఇదంతా ప్రతి నెల బడ్జెట్ అండి దీనికి. సో డిటర్జెంటు మామూలుగా 100 అయితే దీనికి 350, అంటే 200 డిఫరెన్స్ వస్తుంది. టబ్ క్లీనర్ ఎక్స్ట్రా, తర్వాత సాఫ్ట్నర్ ఎక్స్ట్రా. ఇదంతా చూశాక మనకు ఒక డౌట్ వస్తుంది, వాషింగ్ మెషిన్ ఉతికేది బట్టల్లోనా లేక మన ఖర్చుల్లోనా? మామూలుగా ముందు రోజుల్లో మన అమ్మలు ఒక సోప్ బార్తో బకెట్లు బట్టలన్నీ ఉతికేస్తారు, అది కూడా ఇంకా ఉంటుంది. కానీ ఇప్పుడు ఒక బట్ట వేసిన మెషిన్ అంటుంది క్లీనర్ లేదని, స్పిన్ చేయలేను. సో ప్రతిరోజు ఏదో ఒక బిల్లు, ఏదో ఒక క్లీనింగ్, ఏదో ఒక లోపం. మామూలుగా ఇది మనం ఏమనుకుంటామంటే అప్పుడు ఇది వాషింగ్ మెషిన్ కాదురా బాబు, నెల నెలా మెయింటెనెన్స్ చేసుకోలేక బడ్జెట్ అయిపోయే మెషిన్ అని. వాస్తవంగా చూస్తే వాషింగ్ మెషిన్ కొన్న వాళ్ళకి డబ్బు, ఓపిక, డిటర్జెంట్ అన్ని స్టాక్లో ఉండాలి. ఒక మాటలో చెప్పాలంటే వాషింగ్ మెషిన్ కొన్నాక మన ఖాతాకి ఓం శాంతి చెప్పడం ఖాయం. Just for fun. Thank you.
Wire connection.